నటసింహం Nandamuri Balakrishna mass action cinema Daaku Maharaj trailer వచ్చేసింది. చెడ్డ వాళ్లకు మాత్రమే డాకు, మంచి వాళ్లకు మాత్రం మహారాజ్ అంటూ వచ్చే డైలాగ్స్ చాలా పవర్ఫుల్గా ఉన్నాయి. బ్లాక్ బస్టర్ దర్శకుడు బాబీ కొల్లా యొక్క సినిమాను తెరకెక్కించడం విశేషం. ప్రముఖ నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ బ్యానర్పై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో నిర్మిస్తూ ఉన్నారు. ఇక సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదల కానుంది. ఇక ఇందులో శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞ జైస్వాల్తో పాటు బాబీ డియోల్, చాందిని చౌదరి తదితరులు హీరోయిన్లుగా నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే విడుదలైన సాంగ్స్ టీజర్పై భారీగా ప్రశంసలు వచ్చేశాయి. మరీ ముఖ్యంగా తమన్ అందించిన బీజిఎం మరో రేంజ్లో ఉందంటూ కామెంట్లు కూడా వస్తూ ఉన్నాయి. ఇక ఇప్పుడు విడుదలైన మాస్ ట్రైలర్ సినిమాపై మరిన్ని అంచనాలు పెంచేసింది. ఇక జనవరి 12న విడుదల కానున్న ఈ యొక్క మూవీకి బెనిఫిట్ షోలతో పాటు టికెట్ ధరల పెంపుకు ఏపీ ప్రభుత్వం కూడా అనుమతి ఇచ్చేసింది. ఇక తాజాగా విడుదలైన డాకు మహారాజ్ ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. మరి ముఖ్యంగా ఇందులో బాలయ్య ఎంట్రీ సీన్స్ కానీ, యాక్షన్ సన్నివేశం కానీ, అలాగే బాలయ్య ఎంట్రీకి ఇచ్చిన ఎలివేషన్ కానీ ప్రతి ఒక్కటి చాలా బాగా ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం యూట్యూబ్ టాప్ ట్రెండింగ్ 1లో దూసుకెళ్ళిపోతూ ఉందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను యంగ్ టైగర్ జూనియర్ ఎన్టీఆర్ ప్రత్యేకంగా తన ల్యాప్టాప్లో లైవ్లో వీక్షిస్తున్న కొన్ని ఫోటోలు, వీడియోలు నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి ఇందులో ఎంత నిజముందో తెలియదు కానీ ప్రస్తుతం ఇప్పుడు ఇందుకు సంబంధించిన ఈ వార్త మాత్రం సోషల్ మీడియాను షేక్ చేస్తూ ఉందనే చెప్పాలి. అయితే తన బాబాయ్ బాలాబాబాయ్ డాకు మహారాజ్ ట్రైలర్ను ప్రత్యేకంగా జూనియర్ ఎన్టీఆర్ తన ల్యాప్టాప్లో లైవ్లో వీక్షిస్తున్న ఆ యొక్క ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేయడం జరిగిందట. అయితే ఇప్పుడు అందుకు సంబంధించిన విజువల్స్ కూడా నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉన్నాయి. మరి యొక్క ట్రైలర్ చూసిన జూనియర్ ఎన్టీఆర్ ఎలా స్పందిస్తారా అని ఇటు నందమూరి అభిమానులతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు.